గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో
సంస్కృతం జయతు భారతం. అద్య సోమవాసరః ద్వావింశతి దినాంకః సెప్టెంబర్ మాసః. అద్య ప్రభృతి ఆశ్వయుజమాస ఆరంభః. వాటి నుంచి ఆశ్వయుజమాస ప్రారంభము. అన్నాశ్రితాని భూతాని అన్నం ప్రాణమితి శృతిః. తస్మాదన్నం ప్రదాతవ్యం అన్నం హి పరమం హవిః.
ఆగు ఆగు.
అన్నాశ్రితాని భూతాని అన్నం ప్రాణమితి శృతిః.
ఆగు ఆగు ఆగు, వస్తున్నాను.
తస్మాదన్నం ప్రదాతవ్యం అన్నం హి పరమం హవిః. అన్నాశ్రితాని భూతాని, భూతాని అంటే జీవులు, జీవులన్నీ కూడా అన్నమునే ఆశ్రయించుకుని ఉంటాయి. అన్నం ప్రాణం ఇతి శృతి, అన్నం ప్రాణ ఇతి స్మృతి అని కానీ అనుకోవచ్చు. ప్రాణ అని పుంలింగంగా చెప్పచ్చు, ప్రాణం అని కూడా చెప్పచ్చు. అన్నం ప్రాణ ఇతి శృతి, అన్నమే ప్రాణము అని శృతి. శృతి అంటే వేదం. అన్నా తస్మాదన్నం తత్ప్రదాతవ్యం, అందువలన అన్నాన్ని అందరికీ ఇవ్వదగినది, అన్నం ఇవ్వదగినది. ప్రదాతవ్యం అన్నం, అన్నము ప్రదాతవ్యము ఇవ్వదగినది. అన్నం హి పరమం హవిహి, అన్నం అన్నమే పరమం గొప్పనైన ఉత్కృష్టమైన హవిహి హవిస్సు, హి అంటే ఉక్తము కదా, అది నిజమే కదా అని. అన్నమే హవిస్సు అంటే యజ్ఞాల్లో వేసేటువంటి దాన్ని హోమాల్లో వేసేదాన్ని హవిస్సు అంటారు. ఆ హవిస్సు వేస్తేనే అన్నాన్ని ఆ శరీర యజ్ఞానికి ఒక అది పరమ ప్రీతి అన్నమాట, యజ్ఞం పూర్తవుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్పారు? అన్నాత్ అన్ని జీవరాశులు కూడా అన్నముతోనే ఉన్నాయి. అన్నం ప్రాణమని చెప్పింది. అన్నం పరబ్రహ్మే దివ్యజానాత్ అంటాడు తైత్తిరీయ ఉపనిషత్తుల్లో. తైత్తిరీయ ఉపనిషత్తుల్లో అక్కడ ఎవరు భృగువల్లిలో చెప్తారు. భృగుర్వై వారుణి వరుణం పితరముపససారా అధీహి భగవో బ్రహ్మేతి అని చెప్పిన అంటే భృగు మహర్షి కుమారుడు భృగువు వరుణుని కుమారుడు. భృగు వారుణి, వారుణి అంటే వరుణ యొక్క అపత్యం పుమాన్, వరుణస్య అపత్యం పుమాన్ వారుణి. ఆ వరుణుని కుమారుడైనటువంటి ఆ భృగువు వెళ్ళి తండ్రిని అడుగుతున్నాడు. ఏమని చెప్పి, అయ్యా నాకు బ్రహ్మను గురించి ఉపదేశించుము, పరబ్రహ్మను గురించి ఉపదేశింపుము అని అడిగితే ఆయన ఏం చెప్పాట? తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వా తపస్సుతో బ్రహ్మను తెలుసుకోరా నాయనా బాబు అని చెప్పి ప్రయత్నం చేసుకోరా అన్నాడు. అంటే గబుక్కిన ఎవరిని అడిగేయంగానే వెంటనే సమాధానం చెప్పేసి వాళ్ళకి అర్థం ఉండదు, దాని గురించి వివరం ఉండదు. కాబట్టి అడిగిన తర్వాత అతన్ని ప్రయత్నం చేయమనాలి. ప్రయత్నం చేస్తే రాకపోతే అప్పుడు మనం చెప్పాలి. ఆ ప్రయత్నం చేసేందుకు మార్గం మనం చూపించాలి. కొన్ని మార్గం చూపిస్తే ఆ మార్గంలో ప్రయత్నం చేస్తాడు. ప్రహ్లాదుడికి మార్గం, ప్రహ్లాదుడు కాదు, ధ్రువుడికి నారదుడి మార్గం చూపించాడు. ప్రహ్లాదుడు కడుపులో ఉండంగానే మార్గం చూపించాడు నారదుడు, ముక్తికి మార్గాన్ని. అలాగనమాట ఆ మార్గంలో పెడతాడు అతను. ఇక్కడ ఏముందిట, అన్నం పరమాత్మ దగ్గరికి భృగు మహర్షి వరుణుడి దగ్గరికి వెళ్ళి తండ్రిని అడిగాడు, నాయనా పరమాత్మ గురించి తెలియజేయ నాకు అన్నట్టు. అంటే ఆయన ఏమన్నాడు, తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ, తపస్సుతో బ్రహ్మను తెలుసుకో నువ్వు అన్నారు. అని దానికి మార్గం చెప్పాడు. తపస్సు అంటే ఏం, తప్యత ఇది తపః, తపించేదే తపస్సు అంటారు దాన్ని. ప్రయత్నం చేయడం, దాని గురించే ఆలోచించడం, ఒకే విషయాన్ని గురించి ఒకటిగా ఆలోచిస్తూ ఉంటే మనం తపిస్తే దాన్నే తపస్సు అని అంటారు. చెప్పాడు. అన్నము, ప్రాణము, మనస్సు, ఏదో బుద్ధి, ఇలాగేవో కొన్ని మార్గాలు చెప్పి వీటన్నిటిని గురించి నువ్వు ఆలోచించుకోవయ్యా, ప్రయత్నిస్తే దొరుకుతుంది అన్నట్టు. ఈయన ఆలోచించగా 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 ప్రధానమైనది ఏంటి అంటే అన్నము కదా, అన్నము లేకపోతే ఎవరు కుదరదు కదా, మనం జీవించరు కదా అని తెలుసుకుని నాన్నగారు నాన్నగారు అన్నమే ప్రాణము, అన్నమే పరబ్రహ్మ అని చెప్పాట. పరబ్రహ్మ అన్నం పరబ్రహ్మే దివ్యజానాత్ అన్నాధ్యేవ ఖల్విమాని భూతాని జాయంతే అన్నేన జాతాని జీవంతి అన్నం ప్రయంచ విసంవిసంతీతి అని ఆయన అన్నంతోనే వస్తున్నాయి, అన్నం కోసమే మరణిస్తున్నాయి, అన్నం కోసం అన్నంతో జీవిస్తున్నాయి అని చెప్పుకుంటూ వచ్చాడు అన్న పరబ్రహ్మ స్వరూపం. పరమాత్మ కూడా భగవద్గీతలో అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ అని, అన్నాద్భవంతి భూతాని వర్షాద్భవతి పర్జన్యః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞ కర్మ సముద్భవ అని ఒక శ్లోకం చెప్తాడు భగవద్గీతలో కూడా. అన్నాద్భవంతి భూతాని, భూతములన్నీ కూడా, భూతములంటే జీవరాశులన్నీ కూడా అన్నం అంటే ఆహారంతోనే నిలుస్తున్నాయి. ఆహారం ఎలా వస్తుందయ్యా అంటే పర్జన్యాదన్న సంభవ, మేఘం వల్ల, పర్జన్యం అంటే మేఘము, మేఘం వల్ల అన్నం వస్తుంది. అంటే మేఘం కనుక వర్షం వర్షిస్తే పంటలు పండుతాయి, ఆ పంటల్లో మనం ఆహారం తీసుకుంటాము. జంతుజాలం కూడా అంతే, పంటలు పండితే వృక్షాల నుంచి పళ్ళు వస్తాయి, కాయలు వస్తాయి, కూరలు వస్తాయి, రకరకాల ఆకులు వస్తాయి. కొన్ని ఆకులు తిని జీవించే ఉంటాయి, కొన్ని పళ్ళు తిని జీవించే ఉంటాయి. ఇలా రకరకాలుగా జీవరాశులు కూడా పెరుగుతాయి.
తోయేన జీవాన్ విసర్జ భూమ్యాం అని భూమి యందు తోయమంటే నీటిలో, మన వాళ్ళు చెప్తారు కదా నీటి నుంచి బ్యాక్టీరియా పుట్టిందని, అది కూడా జంతువులే, అవి తిని కొన్ని బతికేవి కొన్ని ఉంటాయి. కనుక వర్షం అనేటటువంటిది అన్ని జీవరాశులకు ఆధారభూతము, ఆహారాన్ని అందించేటువంటిది. కాబట్టి ఇక్కడ ఏం చెప్పారు ప్రధానంగా, మనం ఇంకా ముందుకు వెళ్ళకుండా అన్నమే మనిషికి ప్రధాన ఆహారం కాబట్టి దాన్ని అందరికీ 10 మందికి పంచిపెట్టవయ్యా, పంచిపెడితేనే అన్నం ఉపయోగిస్తుంది, సమాజానికి అందిస్తున్నాను, వాడు సుఖపడతారు అనేటువంటిది పరమాత్మ కూడా ఆనందిస్తాడు. అదే యజ్ఞంలో వేయవలసిన హవిస్సు కూడా అదే. ఆ హవిస్సు ఎవరు తీసుకుంటారు? దేవతలు తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు కూడా అన్నాన్ని ఆహారంగా తీసుకుంటారు. కనుక అన్నాన్ని మనం పరబ్రహ్మ స్వరూపంగా భావించి దాన్ని వృధా చేయకూడదు. అసలు విషయం ఏంటంటే అది చాలా వృధాగా చేస్తున్నాం ఈ రోజుల్లో మనం. ముఖ్యంగా భోజనాలలో, పెళ్ళిళ్ళల్లో భోజనాల్లోనూ లేదా టీ పార్టీ భోజనాల్లోనూ పెట్టి వృధాగా పారేస్తున్నాం. ఎంత పదార్థం పారేస్తున్నామంటే మనకు కావలసినంత పెట్టుకు తినకుండా ఒక వ్యక్తికి అంటే 10 మందికి తినాల్సిన వంటకి ఇక్కడ 100 మందికి వాళ్ళు తయారు చేస్తున్నారు. వాళ్ళు డబ్బు కోసంగా ఎన్ని రకాల డిష్లు, 100 రకాల డిష్లు పెడతారట, 100 రకాల స్వీట్లు పెడతారట. ఎవడైనా తింటాడా అవి? ఎవడు తినండు. చారులు 3 రకాల చారులు పెట్టామండి అంటాడు, పులుసులు 5 రకాల పులుసులు పెట్టామండి అంటాడు, కూర 50 రకాల కూరలు వేసి పెడతాడు. ఇవన్నీ ఎక్కడ అది ప్రధానంగా పెళ్ళిళ్ళలో జరిగేటువంటి బఫే భోజనాల్లో. బఫే అంటే బఫేల్లో భోజనం అనుకోవచ్చు మనం. నిలబడి తింటమే, కూర్చుని తినవలసింది భోజనం. ఆహారము కూర్చుని తినాలి, మంచినీళ్ళు కూడా కూర్చుని తాగాలి. నిలబడి తాగితే కాళ్ళు నొప్పులు వస్తాయి, మోకాళ్ళు నొప్పులు వస్తాయి నిలబడి తాగితే. అది తెలియట మనం నీళ్ళు నిలబడి తాగుతున్నాము, అన్నం కూడా నిలబడి తింటున్నాం. నిలబడే కాదు, తిరుగుతూ కూడా తింటున్నాం. కదలకుండా ఒకసారి కూర్చోవలసిన భోజనాన్ని మనము కదలకుండా కూర్చొని తినవలసిన దాన్ని అటు తిరిగి ఇటు తిరిగి కబుర్లు చెప్పుకుంటూ దానికి ఒక స్పూను పెట్టి, ఆ ఇనప స్పూను, ఆ ఇనుములో ఉండేటువంటి ద్రవాల వస్తువులన్నీ మన శరీరం లోపలికి ఉండేటువంటివన్నీ మన శరీరంలో చేరుతుంటాయి పదార్థాలన్నీ కూడా. అదే చక్కగా 2 చేతులు 5 చేతులు 5 వేళ్లతో కలుపుకు తింటూ ఉంటే, ఒకసారి చెప్పాను, 5 వేళ్లతో కలుపుకు తినటం చేత ఈ పృథివీ, అప్పు, వాయు, తేజో, ఆకాశాలు అనేటువంటి ఈ 5 ధాతువులు, 5 పంచభూతాలు, వీటి యొక్క పంచభూతాల లక్షణాలు అవన్నీ కూడా మన శరీరంలో వస్తాయి. 5 వేళ్ళకి ఒక్కొక్క దానికి ఒక లక్షణం ఉంటుంది. పృథివ్యప్, తేజో, వాయు, ఆకాశాలు, భూమి, ఆకాశము, అగ్ని, మరి జలము, ఆకాశం అనేటువంటి ఈ 5 భావాలు కూడా మన శరీరంలోకి వెళతాయి 5 వేళ్లతో కలుపుకు తినటం చేత. కనుక మనం అలా తినవలసింది పోయి ఒక స్పూను పెట్టుకుని, ఒక పళ్ళెంలో ఆకు పెట్టుకుని, ఒక ఆకులో పదార్థం పెట్టుకుని అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఇటు తిరుగుతూ అటు తిరుగుతూ కబుర్లు చెప్పుకుంటూ తినంత తిని మిగతా అంత పారంత పారేస్తాం.
అంటే మామూలుగా చక్కగా ఏదో పెళ్ళిళ్ళలో ఏదో ఒక కూర, లేకపోతే రెండు కూరలు, ఒక పచ్చడి, ఒక పప్పు, ఒక చారు, మజ్జిగ, లేకపోతే ఒక స్వీటు, ఒక హాటు సరిపోవండి భోజనానికి. ఎందుకని 6-10 రకాల కూరలు, 20 రకాల కూరలు ఎవరు తినరు వాటిని. ఎవడో రుచి కూడా చూడదు అసలు, వాడికి అటు వెళ్ళనే వెళ్ళాడు ఎవడోను. కొత్త కొత్త వాటికి ఎవడు వెళ్ళనే వెళ్ళాడు. కాబట్టి అదంతా వేస్ట్. అదంతా ఏం చేస్తారు, చూసుకుని పారబోస్తారు అంతా. అంటే మీ పేర్లతో భోజనాలు పెడుతున్నాను అందంగా గ్రేట్గా భోజనం, దానికి తగినట్టుగానే క్యాటరింగ్ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, పదార్థాలు పెంచి పారేస్తున్నారు. బోల్డ్ రకాల స్వీట్లు అంటున్నారు, బోల్డ్ రకాల హాట్లు అంటున్నారు, ఇవన్నీ పెట్టి కూరలు పెట్టి అవి రకరకాలు పెట్టి ఏది తినకుండా చేస్తున్నారు. ఆఖరికి వాడికి వృధాగా వస్తువు పారేస్తున్నారు. కనుక అక్కడ మనం చేయవలసింది ఏంటంటే హవిస్సు ఎలాగైతే వృధాగా పారవేయమో అంత గొప్పగా ఆహారాన్ని ఉంచుకోవాలి, జాగ్రత్తగా పడాలి అనేటువంటి చెప్పడం కోసంగా ప్రధానంగా మనము అన్నం తినేటప్పుడు కూడా మెతుకులు కింద పోయకూడదని చిన్నప్పుడు మా నాన్నగారు చెప్తూ ఉండేవారు. ఒక్కొక్క మెతుకు పడితే అది ఒక దేవత అంటే మా ప్రాణం అని చెప్పని అనేవాళ్ళు ఆయన. అలాగే అసలు కణాదుడు అనేటువంటిది ఒక మహర్షి కూడా ఇలాగే వచ్చింది. కణాదుడు అనే మహర్షి కణములను అతీతి కణాదహ అంటే ఏంటిది కణములు అంటే ఏం కణములు? అన్న కణములను. ఆయన ఒక చిన్న కథ చెప్తా వినండి, అక్కడ చిన్న విషయం ఉంది ఒకటి, ఎక్కువసేపు చెప్పనులేండి, బాధపడకండి. ఒక మహర్షి తనకు వివాహం అయిన తర్వాత తను భోజనం చేసేటప్పుడు తన భార్యకి చెప్పాట, నా వివాహం నేను భోజనం చేసేటప్పుడు నా ఆకు పక్కనే ఒక చిన్న గ్లాసులో నీళ్లు, ఒక చిన్న సూది, అంటే చిన్న పుల్ల, అప్పుడు సూదులు కాదు కాబట్టి ఒక చిన్న ముళ్ళు లాంటిది, ఒక మన దానిమ్మ కాదు ఏమంటారు, దబ్బ చెట్టుకి దబ్బ ముళ్ళు ఉంటే పొడుగ్గా ఉంటే సన్నగా, అలాంటి దాన్ని దాన్ని పక్కన పెట్టు అనేవాట. ఒక ఆకు, ఒక ఆకులో ఆకు, ఒక గ్లాసులో చిన్న గ్లాసులో నీళ్లు, ఒక చిన్న దబ్బ ముళ్ళు లాంటిది ముళ్ళు పక్కన పెట్టు అనేవాట. అలాగే పెట్టేదిట. ఈయన మామూలుగా భోజనం చేసి లేచి వెళ్ళిపోయేవాట. వాటిని ఉపయోగించేవాడు కాదు అసలు, వాడిగా చూసేవాడు కాదు. ఇలాగ జీవితకాలం నడిచిందిట ఆయనకి. చనిపోయే ముందు వాళ్ళు ప్రశ్న వేసిందిట ఆయన్ని, ఏమి స్వామి ఇలా రోజు పెట్టమనేవాళ్ళు రోజు పెడుతున్నాను, ఏది ఉపయోగం లేకుండా దాన్ని అలా పెట్టేస్తున్నారు, దానికి ఉపయోగించట్లేదంటే ఆయన అన్నట, ఒక మెతుకు కింద జారిపోతే అప్పుడంతా మరి గచ్చులు కాదు కదా, నేలే కదా, మట్టి అంటుతుందని చెప్పి ఈ <coughs> చేత్తో తీసుకున్న మట్టి అంటుతుంది కనుక ఈ దబ్బముళ్ళతో గుచ్చి ఆ మెతుకుని ఆ నీళ్ళల్లో ముంచి దాన్ని మనం తిందామని ఆయన అంటే అలా మళ్ళీ తన ఆకులో వేసుకుంటాడు. అంటే మట్టితో ఉన్న దాన్ని తినలేం కాబట్టి ఆ మట్టిని కడుక్కోవాలి కనుక వేలుతో పెట్టి పట్టుకుంటే మొత్తం అంతా వేలంతా మట్టి అవుతుంది కనుక సన్నని పుల్లతో సన్నని ముళ్ళుతో దాన్ని గుచ్చి ఆ పక్కన ఆ గ్లాసులో ఉన్నటువంటి నీళ్ళల్లో దాన్ని కడిగేసుకుని అది ఆహారంగా తింటాను అని చెప్పి దాన్ని అన్న నాకు అంత ఆకులో వేసుకుంటాం అనుకుంటాను, కానీ నేను జాగ్రత్తగా తినటం మూలంగా ఒక మెతుకు కూడా కింద పడలేదు.
అంటే కింద పడిపోతే తీసుకుందామని పెట్టుకుంటాడు ఆయన, కానీ కింద పడకుండా తినేవాట అది. అందుకని కణాదుడు, కణములను అత్తి, కణములను తింటాడు కనుక, అంటే కింద పడే వాటిని కూడా తినాలని తాపత్రయం ఉన్నవాడు కనుక, అంటే భోజనం చేసేటప్పుడు మనము అంతటి జాగ్రత్తగా భోజనం చేయాలి. అంత జాగ్రత్తగా మనం భోజనం చేయడం అవసరం మనకి అని చెప్పేందుకు కొరకుగా ఈ శ్లోకం ఎంచుకోవడం జరిగింది. అన్నాశ్రితాని భూతాని అంటే మనం పారేసే వస్తువులు పదార్థము కొన్ని వేల మందికి ఉపకరిస్తాయి పారేయకుండా ఉంచితే. మనం హోటళ్ళలో తిని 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 తినకుండా పారేసే వస్తువులు కూడా అలాగే ఉంటాయి. ఈ పెళ్ళిళ్ళల్లో గొప్ప కోసం చేసుకుని చేసేటువంటి వస్తువులు కూడా అలాగే ఉంటాయి. అతని మటుకు బిల్లు కట్టేయక మానదు. ఎంతమంది పెట్టినా సరే లెక్క ఉంటుంది వాళ్ళకి. ఏదో 20 మంది వస్తే 50 ఆకులని చెప్తాడు వాడు, 50 మంది వస్తే 100 అని చెప్తారు. అవి వాడు తెలియదు. డబ్బులు ఇచ్చేయకపోతే వాడితో గొడవ, వచ్చినట్టుగా నోరు మూసుకుని ఇవ్వాల్సిందే. తర్వాత ముందు గొప్ప కోసం పెడతాం, తర్వాత తడిపి మోపిడి అవుతుంది, వీడు ఎంత చేశాడరా నాయన అని ఏడుస్తాం. తర్వాత ఒక్కడు తినలేదని బాధపడతాం. కనుక అలా ఒకసారి ఏం చేయాలంటే ఈ యజమానులు ఎవరైనా అంటే పెళ్లి చేద్దాం అనుకునే వాళ్ళు ముందుగా మా అమ్మాయి కోసంగా భోజనం అంటే వంటల వాడికి ఆర్డర్ ఇద్దాం అనుకునే వాళ్ళు అంతకు ముందు ఎవరింటికైనా భోజనానికి వెళితే అక్కడ ఆ తర్వాత భోజనం అయిపోయింది అక్కడే నుంచుని భోజనం అయిపోయిన తర్వాత ఎంత పదార్థం పారేస్తున్నారో అది చూస్తే ఒక్కసారి అర్థమవుతుంది వీడికి, తెలియక వచ్చేయడం కాదు. అక్కడే నుంచుని పక్క కూర్చుని వీడు పారేసే వస్తువులు ఎంత వస్తువులు పారేస్తున్నారు, దానికోసం కుక్కలు ఎన్ని కొట్టుకుంటున్నాయి, ఆ ముష్టి వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారు అదొక్కసారి చూస్తే జాగ్రత్త పడి ఇక తనకి తన తన జరిగే కార్యక్రమంలో భోజనాలు ఆ విధంగా ఏర్పాటు చేయడు. సరే, ఆ విషయం అది కనుక మనం జాగ్రత్త తెలుసుకుందామని ఈ విషయం చెప్తున్నాను. స్వస్తి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.